సర్జరీ విజయవంతమైన తర్వాత డాక్టర్ బాలరాజశేఖర్ చంద్ర సీనియర్ కన్సల్టెంట్ న్యూరో అండ్ సైన్స్ సర్జన్ మాట్లాడుతూ శ్రీమతి నడిపనేని గారికి సర్జరీ విజయవంతం చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం మా అత్యుత్తమ వైద్య బృందం యొక్క నైపుణ్యం మరియు యశోద హాస్పిటల్లోని అధునాతన సౌకర్యాలు అదేవిధంగా అసాధారణమైన సంరక్షణ అనేవి చికిత్స అందించడంలో సహాయపడ్డాయి సర్జరీ తర జరిగిన తర్వాత ఆమె ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది చెప్పండి సార్ నేను బాలరాజ్ అండి అయింది హాస్పిటల్ హైటెక్ సిటీలో నీరల్ సర్జరీని స్పెషాలిటీ వచ్చి ఎండోస్కోపిక్ టెక్స్ పైన్ సర్జరీ మినిమల్ నీరల్ స్పైన్ సర్జరీస్ కూడా మనం కినాస్టినోసిస్ అంటే వెన్ను తీసుకున్నట్లయితే వెన్నులోంచి వచ్చే నరాలు కాళ్ళలో పెళ్ళే నరాలు కానీ మెడలో ఒత్తిడి కూడా అయితే చేతిలో పెళ్ళే నరాలు కానీ సో ఈ ఒత్తిడి వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి నొక్కి రావడము నడవలేకపోవడము నడు నొప్పి రావడము కాళ్ళలో నృత్య రావడము కిందిలాగా రావడము సో ఇట్లాంటివన్నీ జరుగుతాం సో ఈ సిమ్టమ్స్తో చాలా మంది ఏం చేస్తారంటే ఏం ఏమైనా భయంకరంగా అయిపోయిందేమో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమన్నా చెప్తారేమో అని చెప్పి సో లేట్ చేసి మన దగ్గర రావడం జరుగుతుంది ఎర్లీ స్టేజెస్లో కనుక్కున్నట్లయితే ఆపరేషన్ లేకుండా ఫిజియోథెరపీ ఇట్లాంటి వాటితో కూడా ఏం చేసుకోవచ్చు కొంచెం ముదిరేక అంటే సింటమ్స్ ఎక్కువ అవుతున్నాయి సో మనకి రోజు జీవితానికి ఎఫెక్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం సర్జికల్ ఆప్షన్స్ చేస్తాము చాలామందికి భయం ఏముంటుంది అంటే ఈ ఆపరేషన్ చేస్తే వెన్నుకూ సంస్ ఆపరేషన్ చేస్తే పెరాలసిస్ అయిపోతుంది బెడ్ మీదకి పరిమితం అయిపోతామనే భయంతో కూడా మంది సర్జరీస్ దగ్గర రాకపోవడము సో సరిగ్గా ట్రీట్మెంట్ అని తీసుకోకపోవడం జరుగుతుంది సో నేను చెప్పినట్టు కింద కనుక్కున్నట్టు మనం కొంచెం సివియర్గా ఉండే లో కూడా మనం ఆపరేషన్ చేసినట్లయితే టైంకి సో రిజల్ట్స్ అనేవి బాగుంటున్నాయి ఇప్పుడు మినిమల్లీ ఇన్వేజ్ టెక్నిక్స్ వచ్చాయి అంటే పెద్దగా ఓపెనింగ్ చేసుకోకుండా డిచిన్ ఓపెన్ చేసుకొని ఫిక్సేషన్ చేయడం ఫోర్టుబల్ కేసులు అన్ని కేసులు అన్ని సర్జరీస్ చేయలేము సో ఇంకా ఇంకొంత ఓన్లీ డిస్క్ ఉన్నట్లయితే ఎండోస్కోపీ ఎండోస్కోపీ అంటే మనం డే కేర్ ప్రొజర్లా కూడా చేస్తుంది సో డే కేర్ ప్రొసీజర్ అంటే మనం ఆ రోజు చేసి అదే రోజు డిశ్చార్జ్ చేయడం లేకపోతే నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేయడం పేషెంట్ కన్వీనెషన్ బట్టి కూడా చేయడం జరుగుతుంది దీంట్లో కోత కానీ అనసీషియా కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు సో స్కోప్ అనేది మనకి సిక్స్ మిల్లీమీటర్స్ అంటే పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉంటుంది సో వన్ సెంటీమీటర్ కంటే తక్కువ కోర్తో మనం సర్జరీ చేసి మనల్ని అదే రోజు డిశ్చార్జ్ చేయడం ఇలాంటివి కూడా జరుగుతుంది సో చెప్పేది ఏంటంటే అడ్వాన్స్ టెక్నిక్స్ చాలా వచ్చేసాక సర్జరీ గురించి భయపడాల్సిన అవసరం లేదు ఉషరాని కాదు మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది సో స్పాడులైజేషన్ ఉంది సో వాకింగ్ డిఫికల్టీ ఉండడంలో మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది లంబర్ క్లాస్లో సో ధైర్యంగా చేయించుకున్నారు అసలు భయపడలేదు సర్జరీ తర్వాత కూడా వాకింగ్ అది శరీరవాడి వేరే చేయదు సో పోస్ట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం చెప్పి ఫాలో అవుతున్నారు కాబట్టి రిజల్ట్ అనేది మనం చూస్తా ఉన్నాం సో సో రిజల్ట్స్ లైవ్ ఎగ్జాంపుల్ అండ్ చేస్తే అయిపోతుంది భయపడాల్సినాబ్ అంటే హైదరాబాద్ చేయించుకున్నాను చాలా బాగా చేశారు నా పని నేను చేసుకోగలుగుతున్నాను అంతకుముందు అసలు భయం వేసేది అనమాట శరీరంలో ఏమన్నా ఉంటుందేమో ఉన్నట్టు ఏమన్నా పెడతారేమో అనేసి నేను పిల్లలు చదువు అయిపోయిన దాకా పిల్లలు అందరికేదాకా వాయిదా చేసుకుంటూ వచ్చాను నేను కూడా వాస్తవానికి అట్లా వాయిదా చేసుకుంటూ వచ్చాను ఇంకా మరి మరి నాకు వెళ్ళిపోసిన ఎక్కువేసరికి హైదరాబాద్ తీసే చాలా చాలా బాగుంది